Welcome to R L thirteen news. Bhajapa Gajuwaka convener Karnamreddy Narasingarao జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ శ్రేణులు నిర్వహించారు. పాత కర్ణవానిపాలెం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు, భాజపా నేతలు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేశారు. జిల్లా భాజపా మాజీ అధ్యక్షుడు రవీంద్ర మేడపాటి పాల్గొని కేఎన్ఆర్కు శుభాకాంక్షలు తెలిపి భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం పాత గాజువాక కూడలిలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని రాష్ట్ర తెదేపా అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. సామాన్య కార్యకర్తగా బీజేపీలో తన ప్రస్థానాన్ని ప్రారంభించి గొప్ప నాయకుడిగా ఎదిగారని కొనియాడారు. కేఎన్ఆర్ ఫౌండేషన్ను స్థాపించి పేద వర్గాల అభ్యున్నతికి పాటుపడుతున్న తీరు అభినందనీయమని పేర్కొన్నారు. అనంతరం పేదలకు గొడుగులు, పేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నేతలు సోంబాబు, గూటూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, సిరసపల్లి నూకరాజు, ఎల్లాజీరావు, నాగేశ్వరరావు, పద్మ, భువనేశ్వరి, భాస్కర్ భట్ల ప్రసాద్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి కేఎన్ఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ గాజువాక జంక్షన్ లో మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందండి. వారికి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మరి బీజేపీ నగర అధ్యక్షులు మరి రవీంద్ర రెడ్డి గారు పాల్గొన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇందులో అలాగే చాలా మంది మా బీజేపీ నాయకులు మా శంకర్ గారు, అలాగే జనసేన నాయకులు మా శ్రీని గారు, అలాగే మా మురళి గారు స్టీల్ ప్లాంట్ నుంచి, ఇంకా మా ఎల్లాజీ గారు, మా బాటా శ్రీను, వీళ్ళందరూ కూడా పాల్గొ మా మహిళా సోదరిమణులు కూడా పాల్గొనడం జరిగిందండి. మరి ఈ సందర్భంగా నేను వీళ్ళందరి తరపున మా కేఎన్ఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ప్రజా జీవితంలో తరించాలని చెప్పేసి వారికి ఆ భగవంతుడిని కోరుకుంటూ మరొక మార్కు వారికి, వారి శ్రీమతికి కూడా ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా మురళీమోహన్ నాగేశ్వర గారికి, మా నాగేశ్వర గారికి కూడా మా బీజేపీ స్టీల్ ప్లాంట్ వార్డు నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి వారికి కూడా, నాగేశ్వర గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
భా- భారతీయ జనతా పార్టీ గాజువాక కన్వీనర్ శ్రీ కె నరసింహరావు గారి యొక్క నలభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముందుగా వారికి. అలాగే గత అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో ఆయన ఆ, సభ్యత్వం తీసుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక సేవా కార్యక్రమాల్లో తలమునకలై సంస్కృత కార్యక్రమాలు, అలాగే ఆటల పోటీలు, ఇలా ఏ విభాగంలో చూసినా సరే మంచి ప్రతిభ చూపిస్తూ ఆయా రంగాలను ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్న తీరే కాకుండా కార్యకర్తలతో మమేకమై వారితో పాటు పార్టీని ఎంతో ఉన్నత స్థితికి తీసుకొచ్చిన వారికి మరి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు నాది నలభై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారు ముఖ్య అతిథులుగా పాల్గొని మా గాజువాకలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, వివిధ సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, స్పోర్ట్స్ తరపు నుంచి, ఆ, అదేవిధంగా హిందూ ధర్మ పరివార తరపు నుంచి అందరూ మీడియా సోదరులు అందరూ వచ్చి ఆ, విశేష చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా మేము పలు సేవా కార్యక్రమాలు, ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికి పుట్టినరోజు అయినా సరే ఆ, సేవా కార్యక్రమాల ద్వారా చేసుకుంటాము. అందులో భాగంగా ఈరోజు ఆ, మన టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, మా జిల్లా మాజీ అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారి చేతుల మీదుగా పాత గాజువాక కూడల్లో సమ్మర్ కాబట్టి మజ్జిగ చలివేంద్రం, అదేవిధంగా కొంతమంది పేదలకి చీరల పంపిణీ, ఆ, ఎండాకాలం కాబట్టి ఎండకి వానకి పనిచేసే గొడుగులు, ఆ, మరి ముఖ్యంగా హెచ్ఐవి బాధిత పిల్లలకి పౌష్టికాహార కిట్లు మరియు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల ద్వారా, ఎందుకంటే గతంలో పదిహేను ఏళ్ల క్రితం ఆ కేఎన్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆ, మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు.